Hello everyone, నేను మీ doctor Ashwini, infertility specialist, forty nine Rajahmundry branch. So చాలామంది కపుల్ ట్రీట్మెంట్స్ కానీ ఫర్దర్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి వాళ్ళ యొక్క కండిషన్ బట్టి ఒక్కొక్కసారి doctor one of the option I V F అయితే బెటర్ అవుతుంది అని అన్నప్పుడు, సో వాళ్ళు అడిగే తరచుగా క్వశ్చన్ కానీ డౌట్ కానీ ఏంటంటే, మేడం దీనికి సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది, సో ఐవీఎఫ్ ట్రీట్మెంట్. సో చాలామంది మేము హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే మేము ఐవీఎఫ్ వెళ్తాం మేడం అని కూడా అంటూ ఉంటారు. సో ఐవీఎఫ్కి మిగతా ట్రీట్మెంట్స్తో పోలిస్తే ఆ కపుల్ యొక్క కండిషన్ కూడా మనం కన్సిడర్ చేసుకుని వెళ్తే success rate is better with I V F అనమాట. But it is not always hundred percent. A treatment కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ అనేది ఇవ్వం. సో ఐవీఎఫ్లో కూడా సక్సెస్ రేట్ అనేది మిగతా వాటితో పోలిస్తే ఎక్కువ ఉంటుంది. దాని యొక్క సక్సెస్ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. సో ఒక హండ్రెడ్ కపుల్స్కి మనం ఐవీఎఫ్ చేస్తే సక్సెస్ రేట్ ఒక ఫిఫ్టీ కపుల్ వరకు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఫస్ట్ అటెంప్ట్లో ఉంటుంది. అదే మనం న్యాచురల్గా కానీ ఇతరత్ర ట్యాబ్లెట్స్ ద్వారా కానీ ఐయుఐ ద్వారా కానీ మనం ప్లాన్ చేసుకుంటే దాని యొక్క success rate not be beyond twelve to fifteen percent. ఇలా చెప్పిన తర్వాత చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కండిషన్ మనం కన్సిడర్ చేసి ముందుకు వెళ్తే కాన్సిక్యూటివ్గా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడం వల్ల థర్డ్ సైకిల్కి దాని success rate almost eighty percent ఉంటుంది అనమాట. అంటే ఎనభై కపుల్స్ మూడో సైకిల్ ట్రాన్స్ఫర్కి వెళ్ళి పాజిటివ్ వచ్చి ప్రెగ్నెన్సీ క్యారీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది almost very good what you call ఒక మంచి పాజిటివ్ సైడ్ చెప్పుకోవాలి ఐవీఎఫ్లోని. ఎయిటీ పర్సెంట్ వరకు ఇప్పుడు ఉన్న ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాన్సిక్యూటివ్ సైకిల్ థర్డ్ ట్రాన్స్ఫర్కి వెళ్ళినప్పుడు it almost eighty percent అంటే it is a very good thing అనమాట. సో దీన్ని కన్సిడర్ చేసుకుంటే ఐవీఎఫ్ని పాజిటివ్ సైడ్ మనం తీసుకోవచ్చు. మేడం ఎందుకు దీనికి సక్సెస్ రేట్ మీరు అన్నారు ఫస్ట్ సైకిల్లో నేను చేయించుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ కాకూడదు అని మీరు అడగచ్చు. ఎందుకంటే మనము ఫిమేల్ యొక్క ఎగ్స్ అనేది ఆ సైకిల్లోనే మనము ఎగ్స్ని కలెక్ట్ చేస్తాం. సో ఆ egg quality అనేది almost three months before decide అయిపోతుంది అనమాట. అలాగే మగవారిలో స్పర్మ్ కౌంట్ కూడా మన ఆ సైకిల్లో తీసుకునే స్పర్మ్ ఏదైతే ఉందో త్రీ మంత్స్ బిఫోర్ డెసిషన్ అనేది ఉంటుంది. ప్లస్ వాళ్ళ ఇన్హెరెంట్ జెనెటిక్స్ని మనం ఏమీ మార్చలేం. సో egg quality అనేది వాళ్ళ జెనెటిక్ కండిషన్ బట్టే ఉంటుంది, స్పర్మ్ క్వాలిటీ కూడా వాళ్ళ జెనెటిక్ కండిషన్ బట్టే ఉంటుంది. సో దాంతో ఫామ్ అయిన ఎంబ్రియోని మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఎంబ్రియోకి అతుకునే శక్తి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో ఇందులో ఏ కారణాలు ఉండవు, ఎగ్స్ బాగానే కలెక్ట్ చేస్తాం, స్పర్మ్స్ బాగానే కలెక్ట్ చేస్తాం, ఎంబ్రియో ఫామ్ అవుతుంది, embryo transfer చేసిన తర్వాత కూడా ఒక్కోసారి ఫెయిల్ అవ్వచ్చు, కానీ this will improve in the next cycle అనమాట. వాళ్ళ దగ్గర అందుకనే మనం IVF చేసిన తర్వాత ఎంబ్రియోస్ని మనం ఫ్రీజ్ చేసుకోమంటాం. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ వల్ల సక్సెస్ రేట్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుందన్నమాట. సో ఇలా ట్రీట్మెంట్ తీసుకుని కన్సీవ్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు మన దగ్గర చాలామంది ఉన్నారనమాట. సో IVF పాజిటివ్ సైడ్ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. Plus at the same time మనం ఇంజ ఇంజెక్షన్స్ పెయిన్లెస్ అనమాట. ప్రొసీజర్స్ కూడా డే ఇన్ డే అవుట్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళ రొటీన్ వర్క్స్ అనేవి కంటిన్యూ అవ్వచ్చు. అట్ the same time ఇమీడియట్గా నెక్స్ట్ మంతే మనం ట్రాన్స్ఫర్కి అనేది వెళ్ళిపోవచ్చు. సో వాళ్ళ ప్రెగ్నెన్సీని పాజిటివ్గా వెళ్ మారే టైము తగ్గుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది IVF అనేసరికి the end procedure అనుకుంటారు. సో ఇందులో మనము సక్సెస్ రాకపోతే మాకు పిల్లలు కలిగే అవకాశం లేదు అని కూడా వాళ్ళు అనుకుంటారు. సో చాలా ఒక్కొక్కసారి ఏంటంటే IVF చేయించుకుని నెగటివ్ వచ్చి నెక్స్ట్ సైకిల్లో న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అది కొంచెం పర్సంటేజ్ తక్కువ. సో దీన్ని మీరు దీనికి మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. దీనికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సజెషన్స్ అనేవి ఉన్నాయి. సో వరల్డ్ వైడ్ కూడా ఎంత సక్సెస్ రేట్ ఉందో మన ఫర్టీ నైన్లో కూడా అంతే సక్సెస్ రేట్ ఉంది. మీకు ఇంకా ఫర్దర్గా ఏమన్నా దీని మీద డౌట్స్ ఉన్నాయా ఉన్నాయా క్లారిఫికేషన్ కావాలి అన్నా మీరు మా రాజమండ్రి ఫార్టీ నైన్ బ్రాంచ్కి నన్ను వచ్చి కలవచ్చు. Thank you, thank you so much.